హలో అండి, welcome to another day, welcome to another video. Good morning అందరికీ. ఇదైతే భోగి రోజు వీడియో. ఈ భోగి మీకు, మాకు, మనందరికీ భోగభాగ్యాలను తీసుకురావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ సంక్రాంతి మీరు ఏవైతే కోరుకున్నారో నెక్స్ట్ ఇయర్ కల్లా అవన్నీ అయిపోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే నేనేం కోరుకున్నానో అవన్నీ అయిపోవాలని కూడా కోరుకుంటున్నా. ముందు రోజు నైట్ ఇలా ముగ్గులు వేసామని ఆల్రెడీ వీడియోలో చెప్పాను, కొన్ని షార్ట్స్ కూడా చేశాను. మీరు ఎవరైనా చూడకపోతే చెక్ చేయొచ్చు. ఇప్పుడైతే మార్నింగ్ టైం ఫైవ్ ఫిఫ్టీన్ అలా అయిందనమాట. మా అపార్ట్మెంట్లో భోగిమంట వేస్తామన్నారు. సరే అని లేచి ముందైతే ముగ్గు చుట్టూ వైట్ మళ్ళీ అవుట్లైన్ వేసేసి ఇంకా భోగిమంట దగ్గరికి అయితే వచ్చాము. మేము వెళ్ళేసరికి స్టార్ట్ చేశారు. సరే కదా అని చెప్పి మా కాలనీ అంతా ఒక్కసారి వీధంతా తిరిగేసి ఎక్కడెక్కడ వేశారు ఏంటి అని చెప్పేసి సరదాగా అలా తిరిగేసి చూసి భోగిమంటలన్నీ ఇంకా మా అపార్ట్మెంట్కి ముందుకు వచ్చేసరికి ఇంకా మా అపార్ట్మెంట్ ముందు కూడా భోగిమంట అయితే వేశారు. మీరు చూస్తున్నారు కదా, మీరందరూ పండగ బాగా సెలబ్రేట్ చేసుకున్నారా? హోప్ మీరందరూ చాలా బాగా మీ ఫ్యామిలీ తోటి, మీ లవ్డ్ వన్స్ తోటి టైం బాగా స్పెండ్ చేసి ఉంటారని అనుకున్నాను. ఇంకా భోగిమంట చూసిన తర్వాత పైకి వెళ్ళిపోయి ఒక వన్ అవర్ అట్లా పడుకుని పోయాము. తర్వాత మా కింద ఫ్రెండ్ వాళ్ళు ఊరెళ్తూ నేను మొక్కలు బయట పెట్టాను, మీకు ఫ్లవర్స్ కావాలంటే తీసుకోండి అని చెప్పి చెప్పారనమాట. ఇంకా నేను ఎలాగో ముందు రోజు బయటకు వెళ్ళి ఫ్లవర్స్ తేలేదు, ఇక్కడ తను ఫ్లవర్స్ చెప్పారు కదా ఇవి తీసుకుందామని చెప్పి, సరే కదా తీసుకెళ్దాం కదా అని చెప్పి ఫ్లవర్స్ తీసుకోవడానికి వచ్చా. చాలా బాగున్నాయి, రెడ్ కలర్ చామంతి అయితే ఇంకా చాలా అంటే చాలా బాగున్నాయి. ఆల్రెడీ ఫ్రిడ్జ్లో కొన్ని ఫ్లవర్స్ ఉన్నాయి, సరే కదా అని చెప్పి ఇంకొన్ని తీసుకొచ్చాను అనమాట, పూజ చేసుకోవడానికి ఇంకా సరిపోతాయి అన్నట్టుగా. చిన్నప్పుడు భోగికి ఇప్పుడు భోగికి చాలా డిఫరెన్స్ ఉంది, చెప్తా నేను. యాక్చువల్గా గారెలు వేయటం చూపించండి అని ఒక కామెంట్ వచ్చింది, జాహ్నవి అనుకుంటా. యాక్చువల్గా ఏంటంటే ఇవన్నీ అప్పుడు ప్లాన్డ్గా తీయలేదు కదా, సో అందుకే నేను క్లియర్గా అయితే చూపించలేదు. ఒక వీడియోలో అయితే చూపిస్తాను నేను ఎలా వేస్తాను అనేది. బాగా వేస్తానని కాదు కానీ నార్మల్గా అయితే తినేలాగా వేస్తాను. చిన్నప్పుడు నిద్రలేవగానే ముందు భోగిమంట దగ్గరికి వెళ్ళి భోగిమంటని చూడమనేవాళ్ళు. అలాగే మన ఇంట్లో ఏమైనా పాత వస్తువులు ఉంటే అవన్నీ అందులో వేయించేవాళ్ళు. అలాగే పిడకలు కానీ ఏమైనా ఉంటే అందులో వేయాలి అని చెప్పి చెప్పేవాళ్ళు. తర్వాత అక్కడే వాటర్ కాగబెట్టేవాళ్ళు, ఆ వాటర్తోనే స్నానం చేసేవాళ్ళం అనమాట. మార్నింగ్ సెవెన్ సెవెన్ థర్టీ అయ్యే వరకు ఇంట్లో అందరి స్నానాలు అన్నీ అయిపోయాయి. భోగి స్నానం అంటే అంత స్పెషల్గా ఉంటుంది కదా. మార్నింగ్ లేచి భోగిమంట దగ్గర కూర్చుని చక్కగా, అప్పుడంటే ఈ ఫొటోస్ వీడియోస్ ఏమీ లేవు కాబట్టి చక్కగా చుట్టూ ఉన్న వాళ్ళతో మాట్లాడి టైం స్పెండ్ చేసి అలా ఉండేది. ఇక్కడ నేను నైవేద్యానికి గారెలు వేసేసిన తర్వాత మా వాళ్ళు పునుగులు వేస్తావా అని అడిగారు. సరే కదా అని చెప్పి ఇక్కడైతే కొన్ని పునుగులు కూడా వేస్తున్నాను. శ్రీకర్కి అయితే హాలిడే ఉంది, మా హస్బెండ్కి అయితే వర్కింగ్ అనమాట, ఆఫ్ లేదు. యాక్చువల్గా ట్యూస్డే ఇచ్చున్నారు, సంక్రాంతి రోజు ఇచ్చున్నారనమాట, అది కూడా ఆప్షనల్.
పాపం మనం ఏదో అనుకుంటాం కానీ సాఫ్ట్వేర్ వాళ్ళు చాలా ఇది అని చెప్పి పాపం ఇలాంటప్పుడు తెలుస్తూ ఉంటుంది. ఎలాగో ఇంటికి వెళ్తే లీవ్ పెట్టేసుకుంటారు మేము ఏలూరు వెళ్తే, బట్ ఈసారి హైదరాబాద్లోనే ఉన్నాం కాబట్టి లీవ్ అట్లా ఏం పెట్టుకోలేదనమాట. ఇంకా నేను పూర్ణాలు కూడా చేద్దాం అనుకుంటున్నా, దానికోసం పప్పు ఉడకబెట్టేసి ఇంకా బెల్లం అంతా వేసేసి దానికోసం కూడా రెడీ చేస్తున్నాను. నాకు అంత బాగా రావు, అంటే ట్రై చేస్తూ ఉంటాను కానీ అమ్మ వాళ్ళు అత్తయ్య వాళ్ళు వేసినంత బాగా అయితే రావు. అందుకే నేను రెసిపీ అయితే ఏమీ షేర్ చేయలేదు, జస్ట్ వేస్తున్నాను చూపిస్తున్నా. గారెలు మాత్రం నెక్స్ట్ టైం వేసినప్పుడు నేను క్లియర్గా చూపిస్తాను ఎలా వేసాను ఏంటి అనేసి. తర్వాత మాకేంటంటే మా నేను అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో ఉండి చదువుకునేదాన్ని చిన్నప్పుడు. అందరూ అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తే సంక్రాంతికి నేను మా ఇంటికి వెళ్ళేదాన్ని అనమాట, ఏలూరు వెళ్ళేదాన్ని. అప్పుడు చాలా బాగుండేది. మా పెద్దమ్మ వాళ్ళు, పెద్దనాన్న వాళ్ళు, అన్నయ్య వాళ్ళు పండక్కి బట్టలు కొనుక్కొని అవి వేసుకుంటాం కదా, వేసుకుని మార్నింగ్ అంతా షో చేయడానికి ఒక టూ అవర్స్ త్రీ అవర్స్ పట్టేది. అంటే అందరి ఇళ్ళకి వెళ్ళి పెద్దనాన్న నేను ఈ బట్టలు కొనుక్కున్నా, పెద్దమ్మ నేను ఈ బట్టలు కొనుక్కున్నా, బట్టలు బాగున్నాయి అని చూపించడం ఆ రోజుల్లో అదొక రకమైన ఏమంటారంటే అదొక అదొక పండగ థింగ్ యాక్చువల్లీ అలా ఉండేది. అలాగే మా అమ్మ వాళ్ళు బట్టలు కొనడంతో పాటు మా పెద్దమ్మ వాళ్ళు వాళ్ళు కూడా మాకు బట్టలు కొనేవాళ్ళు అనమాట. సో అవన్నీ వేసుకొని ఇదిగోండి మీరు కొన్నారు కదా ఇది వేసుకున్నాం, మేము ఈ షాప్లో కొనుక్కున్నాం వేసుకున్నాం అని చెప్పడం చాలా బాగుండేది. సంక్రాంతి వైబ్ మాత్రం చాలా అంటే చాలా బాగుండేది. ఇప్పుడు రా అంటే కమింగ్ డేస్లో అంటే లేకపోతే ఇప్పుడున్న రోజు నవేడేస్ అంటారేమో, ఆ రోజుల్లో కి ఇప్పటికీ చాలా డిఫరెన్స్ ఉంది. సంక్రాంతికి అంతా మారిపోయింది. ఇప్పుడు మనం ఇవన్నీ సంక్రాంతి సంబరాల్లో లేకపోతే టీవీలో ప్రోగ్రాంలోనే చూస్తున్నాం, చిన్నప్పుడు అలా ఉండేది కాదు. సో ఇంకా నాకు రాను రాను అంటే మనం ఊరు వెళ్ళినా కూడా ఊరు కూడా సిటీలాగా అయిపోతుందేమో, అక్కడ కూడా ఏం ఉండట్లేదేమో అన్న ఫీలింగ్ వస్తూ ఉంటుందన్నమాట. ఇంకా అంటే యాక్చువల్గా మేము ట్వంటీ సిక్స్త్ ట్వంటీ ఫిఫ్త్ ఆ టైంకి ఏలూరు వెళ్ళాలి, అందుకని మేము ఇదైతే వెళ్ళలేదు పండక్కి, మళ్ళీ టూ టైమ్స్ వెళ్ళాల్సి ఉంటుంది కదా అని చెప్పేసి. బట్ ఏంటంటే మేము వెళ్ళాల్సింది ఒక వన్ వీక్ ప్రీపోన్ అయింది, మళ్ళీ మేము పండగ అవ్వగానే వెళ్ళాము. మీరు ఆ వ్లాగ్స్ ఆ షార్ట్స్ ఆల్రెడీ చూస్తూ ఉన్నారు. ఇంకా బట్టలు కొనుక్కోవడం అనేది సంక్రాంతి పండగకి చాలా అంటే మేజర్ పార్ట్గా ఉండేది. షాపింగ్ చేయడం, నాలుగు షాప్స్ తిరగడం, నచ్చిన ఫ్రాక్స్ కొనుక్కోవడం ఇలాగా. బట్ ఇప్పుడు ఏంటంటే మనం ఇంట్లో కూర్చొని ఆర్డర్ చేస్తే వచ్చేస్తున్నాయి. ఆ వైబ్ కూడా తగ్గిపోయిందేమో అని అనిపిస్తుంది. నేను అందరి గురించి చెప్పట్లేదు, నా గురించి నాకేమనిపిస్తుందో చెప్తున్నాను అనమాట. సో ఇంకా పూర్ణాలు కూడా వేసేసాను, గారెలు కూడా వేసేసాను. సరే ఇంకా దేవుడి దగ్గర అంతా రెడీ చేసుకొని పూజ చేసుకుందాం అని చెప్పేసి అనుకుంటున్నా. ఇంకా మా హస్బెండ్ కూడా వస్తారేమో కలిసి దండం పెట్టుకుందాం అనుకున్నాం కానీ సో ఆయనకి బ్యాక్ టు బ్యాక్ మీటింగ్స్ ఉన్నాయని చెప్పారు. ఎందుకంటే చాలామంది లీవ్స్లో ఉన్నారు, ఇంటికి వెళ్ళిపోయారు కదా, తక్కువ మంది ఉన్నాము టీమ్. సో నాకు మీటింగ్స్ ఉన్నాయని చెప్పారు. అలాగే వాళ్ళకి ఏంటంటే యూకే యూఎస్ క్లయింట్స్ అందరూ ఈ టెన్త్ వరకు బిజీగా ఉండి వాళ్ళకి టెన్త్ తర్వాత వర్క్ వస్తుంది కదా, వాళ్ళు డిసెంబర్ ట్వంటీ ఎయిత్ నుంచి జనవరి టెన్త్ వరకు ఖాళీగా ఉంటారు. జనవరి టెన్త్ తర్వాత వాళ్ళకి వర్క్ ఎక్కువగా ఉంటుంది. అంటే నాకు తెలిసినంత వరకు ఇన్ని రోజులు నేను మా హస్బెండ్ని చూడబట్టి అదే చెప్తున్నా. ఇంకా సరే తనని డిస్టర్బ్ చేయడం ఎందుకు, వర్క్ చేసుకుంటున్నారు కదా అని చెప్పి నేను శ్రీకర్ దండం పెట్టేసుకుందామని చెప్పి ఇంకా ఈ నైవేద్యాలంతా రెడీ చేసేసి సరే ఇంకా కొంచెం డ్రెస్ చేంజ్ చేసుకుని రెడీ అయ్యి పూజ చేసుకుందాం అని అనుకున్నాం. కొత్త బట్టలు అంటే ఇంటికి వెళ్తేనే నాకు ఆ ఫీలింగ్ ఉంటుంది, కొత్త బట్టలు వేసుకోవాలి రెడీ అవ్వాలి అని చెప్పి. కొనుక్కున్నాను కానీ బట్ అయితే వేసుకోలేదు, నార్మల్గా ఈ డ్రెస్ వేసేసుకున్నా. వేసేసుకుని ఇంకా పూజ చేసుకోవడానికి అంతా అయితే రెడీ చేసుకుంటున్నా. ఒక షార్ట్లో ఈ డ్రెస్ ఉన్న షార్ట్ పెడితే లింక్ అడిగారు. రీసెంట్ టైమ్స్లో నేను వేసుకున్న చాలా వాటికి లింక్స్ అడిగారు. నాకు అనిపిస్తుంది అన్నీ కలిపి ఒకటే వీడియో చేద్దామా, లేకపోతే షార్ట్స్లో కానీ కమ్యూనిటీలో కానీ లింక్స్ పెట్టమంటారా అనేది మీరే కామెంట్ సెక్షన్లో చెప్పండి. లేదు అన్ని డ్రెస్సులు వీడియో చేయండి అంటే ఒకసారి అయితే అన్ని డ్రెస్సులు వీడియో చేస్తాను. ఎందుకంటే నేను రీసెంట్ టైమ్స్లో వేసుకున్న డ్రెస్ అన్నీ మ్యాక్సిమం మింత్రానే, ఒకటి రెండు మాత్రం ట్రెండ్స్ ఆన్లైన్ ఉండింది, మీరు సారీ ఆఫ్లైన్ ఉండింది. అది కూడా మీరు స్క్రీన్ షాట్ తీసుకుని అజియోలో వెతికేస్తే వచ్చేస్తాయి అన్నమాట. చక్కగా ఇలా భోగి పూజ అయితే అయిపోయింది. తర్వాత మా అబ్బాయిని ఫోటోలు తీద్దామని చెప్పి ఎంత ట్రై చేసినా డ్యాన్స్లు మ్యాజిక్లు చేశాడు కానీ ఫొటోస్కి పోజెస్ అయితే ఇవ్వలేదు. చిన్నప్పుడు అంటే తనకి ఒక సిక్స్ మంత్స్ అలా ఉన్నప్పుడు అసలు ఫోటో అంటే కెమెరా అక్కడున్నా కూడా అలర్ట్ అయిపోయి మంచి మంచి పోజెస్ ఇచ్చేవాడు. పెద్దగా అవుతున్న కొద్దీ ఎందుకో మళ్ళీ తగ్గిపోయిందనమాట ఇంట్రెస్ట్. అందరూ అనేవాళ్ళు నువ్వు వీడియోస్ చేస్తుంటావు కదా, నీ పొట్టలో ఉన్నప్పటి నుంచే వాడికి కెమెరా పిచ్చి వచ్చేసింది అని చెప్పేసి. బట్ ఎందుకో సడన్గా ఇప్పుడైతే అంత ఫోటోలకి ఫోజులు ఇవ్వడం కానీ దిగడానికి ఇంట్రెస్ట్ కానీ చూపించట్లేదు. ఈ ఫోజ్ ఒక్కటి కొంచెం బాగా వచ్చిందనమాట, ముగ్గు పడేలాగా, ఇంకా అదే తీశాను. యూజువల్గా ఈ పార్ట్ మా హస్బెండ్ది, శ్రీకర్ని రెడీ చేస్తే మా హస్బెండే ఫొటోస్ వీడియోస్ అన్నీ తీసి ఇంటికి పంపిస్తూ ఉంటారు. బట్ ఈరోజు తను ఫుల్ బిజీగా ఉండడం వల్ల ఈ డ్యూటీ కూడా నా మీదే పడిందనమాట. సో ఇంకా నేను కూడా కొన్ని ఫొటోస్ వీడియోస్ అయితే తీసుకున్నాను. ఇంకా తర్వాత మా హస్బెండ్ని పిలిస్తే ఒక టూ త్రీ ఫొటోస్ అయితే తీశారు, టైం లేదని చెప్పేసి. పాపం అనిపిస్తుంది అలాంటప్పుడు పండగ రోజు కూడా వాళ్ళు పనులు చేసుకుంటూ ఉంటే. ఇంకా నేనైతే పూర్ణాలు తింటున్నా, స్వీట్స్ మానేసాను కాబట్టి ఏదో ఒకటి అట్లాగా తిందామని చెప్పేసి తింటున్నా అనమాట. మీరందరూ ఏం చేసుకున్నారు మీ భోగి రోజు? గోదావరి అక్కడైతే చక్కగా చికెన్ చేసేస్తారు భోగి రోజే. మా అత్తయ్య వాళ్ళ ఇంట్లో ఏంటంటే భోగి రోజు సంక్రాంతి రోజు తినరు నాన్ వెజ్, ఓన్లీ కనుమ రోజే తింటారు. మా ఇంట్లో అమ్మ వాళ్ళ ఇంట్లో అయితే భోగి రోజు నుంచే ఇంకా మొదలెడదామా అంటాం మేమైతే. సరే ఏం తిందాం అనుకుంటే ఇంట్లో క్యాలీఫ్లవర్ కనిపించింది. నేను తక్కువ వండుతా యాక్చువల్లీ క్యాలీఫ్లవర్. సరే వండేద్దాం కదా అని తాలింపు వేసుకుని అందులో ఉల్లిపాయలు టమాటోలు వేసేసి మగ్గిపోయిన తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పచ్చిమిర్చి పేస్ట్ వేసేసి ఆల్రెడీ బాయిల్ చేసి పెట్టుకున్న ఈ ఫ్లవర్ ఉప్పు పసుపు వేసేసి ఆ ఫ్లవర్ కూడా అందులో వేసేసి కలిపేసుకొని ఉప్పు పసుపు కారం ఇంకా మసాలా, అంతే సింపుల్గా అయిపోతుంది కదా ఈ కర్రీ. చిన్నప్పుడు ఈ కర్రీ లంచ్లోకి తీసుకెళ్ళడం అంటే ఒక నాన్ వెజ్ కర్రీ తీసుకెళ్ళిన ఫీలింగ్ ఉండేది, చాలా బాగుండేది. యాక్చువల్గా మా హస్బెండ్కి లే అంటే కొంచెం థైరాయిడ్ ఉండింది, సో మేము తినమన్నమాట. క్యాబేజ్ కానీ క్యాలీఫ్లవర్ కానీ నేను ఇంట్లో చేయను, ఎలాగో తను తినకూడదు కదా అని. నాకు కూడా అంత పెద్ద ఇంట్రెస్ట్ ఏమి ఉండదు. బట్ ఎందుకో సంతకి వెళ్తే ముందు రోజు ఆ ముందు రోజు ఇది కనిపించింది, సరే కదా అని కొన్నా యాక్చువల్గా. ఇంకా అలా రెస్ట్ తీసుకుని ఇంట్లో పనులన్నీ అయిన తర్వాత ఇంకా సంక్రాంతికి ముగ్గు వేయాలి కదా. ఈరోజు అయితే మేము రథం లోపలికి వేస్తాము. సరే ఇంకా కొంతసేపు ఈ ముగ్గు పొద్దున్న కష్టపడేసాం కదా, కొంతసేపు చూసుకుందామని బయటకు వస్తే శ్రీకర్ ఏమో నేను ఊడ్చేస్తాను, మా స్కూల్లో నీకు హెల్ప్ చేయమని చెప్పారు అని చెప్పి చెప్తా ఉన్నాడు అనమాట. హెల్ప్ అంటే ఈ హెల్ప్ కాదమ్మా, నువ్వు ఇంట్లో ఏదైనా హెల్ప్ చేయొచ్చు కదా, ఇదెందుకు అంటే, లేదు లేదు నువ్వు నిన్నంతా చేసుకుని కష్టపడిపోయావు కదా, నేను ఇప్పుడు హెల్ప్ చేస్తాను అని చెప్పి మొత్తం ఊడ్చిపెట్టాడు అనమాట. సరే అని ఇంకా నేను అదంతా తీసేసి మళ్ళీ ఒకసారి మాప్ చేసేసి రథం అయితే లోపలికి వేస్తున్నాను. యాక్చువల్గా నేను ఈ రథం వేసినప్పుడు నాకు కొంచెం చిన్నది అయిపోయిందేమో అన్న ఫీలింగ్ వచ్చింది, ఇంకో గది పెట్టి వేయాల్సిందేమో రథం అని అనిపించింది అనమాట. అందుకని కనుమ రోజు అయితే ఇంకా ఎక్స్ట్రా పెట్టి వేశాను. ఇంకా వేసేసి కలర్స్ అయితే ఫిల్ చేసేస్తున్నాను. ఆల్రెడీ ముందు రోజు తెచ్చిన కలర్సే చాలా ఉన్నాయి, బోర్ కొట్టిస్తే సారీ. మీకు షార్ట్సే పెట్టమంటారా లేకపోతే లాంగ్ వీడియోస్ పెట్టమంటారా అనేది కూడా కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోండి. అలాగే లింక్స్ గురించి కూడా చెప్పండి, అంటే ఒక ఇంటిగ్రేటెడ్గా ఒక వీడియో చేయమంటారా లేకపోతే కమ్యూనిటీలో లింక్స్ ఇచ్చేయమంటారా అనేది. ఇక్కడైతే ఫైనల్గా అయితే రథం వేస్తూ ఉన్నాం. చిన్నప్పుడైతే ఇలా మా అమ్మ రథం వేస్తుంటే దాని చుట్టూ ఇలా మనం కొంచెం హైలైట్స్ చేస్తూ ఉంటాం కదా, అవన్నీ వేస్తూ ఉండేదాన్ని నేను. ఇప్పుడంటే రథాలకి కలర్స్ వేస్తున్నాం కానీ అప్పట్లో అయితే ఓన్లీ పసుపు కుంకుమ వేసేవాళ్ళు. ఫ్లాగ్ వేసి ఫ్లాగ్కి పసుపు కుంకుమ వేసి ఇక్కడ మధ్యలో ఓం కానీ స్వస్తిక్ కానీ వేసి అక్కడ పసుపు కుంకుమ వేసేవాళ్ళం. ఇప్పుడంటే బంతిపూలు సంక్రాంతి పండుగకి కరెక్ట్గా రావట్లేదు కానీ చిన్నప్పుడైతే కరెక్ట్గా సంక్రాంతికి బాగా బంతిపూలు వచ్చాయి. అవన్నీ కోసి పెట్టి చక్కగా లేకపోతే తుంచేసి ముగ్గులో వేసి జనవరి ఫస్ట్కి స్ప్రింకిల్స్ అని తెచ్చేవాళ్ళం, అంటే మెరుపులు అనేవాళ్ళం చిన్నప్పుడు వాటిని. అవి కొన్ని దాసేసి మళ్ళీ రథంలో వేసేవాళ్ళం అనమాట. బాగా మెరుస్తూ ఉంటుంది, సూర్యుడు వచ్చే కొద్దీ మనం అవి వేస్తే మెరుస్తూ ఉంటాయి. మరి నాకు ఇక్కడ మా ఎదురు షాప్లో అయితే అవి దొరకలేదు, అడిగాను, ఓన్లీ కలర్సే ఉన్నాయని చెప్పారనమాట. సో నేను చెప్పిన వాటికి మీరు ఎవరైనా అంటే రిలేట్ అవుతారా? మన చిన్నప్పుడు సంక్రాంతికి ఇప్పుడు సంక్రాంతికి మనం హరిదాసుకు బియ్యం పెట్టేవాళ్ళం, గంగిరెద్దుల దగ్గరికి వెళ్ళేవాళ్ళం, గొబ్బెమ్మలు చూసేవాళ్ళం, ఇవన్నీ చేసేవాళ్ళం. బట్ మన పిల్లలకి ఇవన్నీ చూపించాలి అంటే ఓన్లీ సంబరాలని చెప్పి చేస్తారు కదా, వాటికి తీసుకెళ్ళాలి, లేకపోతే టీవీలో పెట్టి చూపించాలి. నాకైతే అలాగే అనిపిస్తుంది. బట్ హైదరాబాద్లో కూడా యాక్చువల్లీ సంక్రాంతి వైపు చాలా బాగుంది. భోగి మంటలు వేసినప్పుడు చూసాను నేను. మా కాలనీలో అందరూ ప్రతి అపార్ట్మెంట్ ముందు వేశారు. ఒకవేళ వేయకపోయినా కూడా అందరూ పక్కన అందరూ కలిసి చక్కగా సెలబ్రేట్ అయితే చేసుకున్నారు. చాలా బాగా అనిపించింది నాకు. ఇంకా వేసేసరికి ఇదంతా నీరసం వచ్చేసింది. ఇంకా శ్రీకర్ పాప్సికల్స్ అడిగితే అవైతే ఆర్డర్ చేశారు. ఇంకా నాకు కూడా ఒకటి ఉంచారు. నేను లోపలికి వచ్చేసరికి తినేస్తున్నా అనమాట. సో ఈరోజైతే మంచిగా పండగ బాగా చేసుకుందాం అన్న ఫీల్ వచ్చింది. కానీ ఇలా అంతా అయిపోయి లోపలికి వచ్చేసరికి మనం కూడా ఇంటికి వెళ్తే బాగుండేదే, ఇక్కడ ఉండిపోయామన్న ఫీలింగ్ అయితే స్టార్ట్ అయిపోయిందనమాట. సరే ఏం చేద్దాం ఏం చేద్దామని ఇంకా అన్స్టాపబుల్ పెట్టాము. ఆర్సీ ఎపిసోడ్ ఉంటే పార్ట్ వన్ అది చూస్తూ ఇంకా డిన్నర్ కూడా చేసేసి ఇంకా భోగి పండుగను అయితే ఇలా ఎండ్ చేసేసాము. మేబీ ఊరు వెళ్తే ఇంకొంచెం ఎక్సైటింగ్గా ఇంకో మంచిగా వ్లాగ్స్ అవి తీయడానికి కూడా బాగుండేది. బట్ ఇంకా నెక్స్ట్ వీక్ వెళ్ళాలి కదా అన్నట్టుగా ఉండిపోయాము. బట్ కాకపోతే ఏంటంటే మిడిల్ వీక్లోనే వెళ్ళిపోయాము. ఆల్రెడీ ఇప్పటికే మీరు ఆ షార్ట్స్ అన్నీ చూస్తూ ఉన్నారు. ఫైనల్గా అయితే ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. హోప్ ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నా. వీడియో నచ్చితే like, share, subscribe. Thank you so much for watching.